పశ్చిమ కనుమల్లోని అతిరపల్లి జలపాతం మరోసారి పరవళ్లు తొక్కుతోంది. కేరళలోని త్రిసూర్కు అరవై కిలోమీటర్ల దూరంలో అతిరపల్లి జలపాతం ఉంది. భారీ వర్షాలు కురవడంతో జలపాతానికి భారీగా పోటెత్తుతోంది. ఫలితంగా జలపాతం మరింత అందంగా కనిపిస్తోంది. భారతీయ నయాగారా జలపాతంగా చెప్పుకునే ఈ జలపాతాన్ని చూసేందుకు పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. అతిరపల్లి జలపాతం చుట్టూ అనుముడి పర్వతాలు, వజాచల్ అటవీ ప్రాంతం ఉన్నందున ప్రకృతి రమణీయత మరింతగా ఆకట్టుకుంటోంది. అతిరపల్లిలోనే బాహుబలి సినిమాలో జలపాతం షూటింగ్ జరిగిందని స్థానికులు చెబుతున్నారు.